ఇది అంగన్వాడీ స్కూల్ ముత్యాలవాండ్లపల్లి మెయిన్ అంగన్వాడీ సెంటర్ ఇది. ఈ సెంటర్ నందు ఆ రోజు 3/6/2025 తారీఖు మా బాబు ఈ స్కూల్ నుంచి ఆయా తీసుకొని వచ్చి ఇందులో ఆడుకుంటూ ఆడుకుంటూ అక్కడ దూరంలో ఉన్నటువంటి ఈ స్కూల్ నుంచి మా బాబు ఆడుకుంటూ ఆడుకుంటూ ఈ దూరంలో ఉన్నటువంటి సొంపు దగ్గరికి వెళ్ళి ఆ స్కూల్లో వంటశాల వెనకాల సొంపు ఉంది, ఒకసారి ఈ యొక్క సొంపులో పడిపోయినాడు అని చెప్పి మా బాబుని వాళ్ళు క్రియేట్ చేసినారు. ఎక్కడో దూరాన ఉన్న అంగన్వాడీ స్కూల్ దగ్గర నుంచి మా బాబు ఇంత దూరం వచ్చి సొంపులో పడతాడు అనేది మేము ఇప్పటికీ నమ్మలేకపోయిన పరిస్థితి. ఇది అంగన్వాడీ టీచరు.
అడిగి నిలువు. డోర్ ఉంది, ఇరిగిపోయింది.
ఇది ఫోటో తీసుకోనా? ఇది లోతు లేదు నా మ్యాక్సిమం, మీ కర్ర కూడా చూపిస్తాను.
అవునా?
ఒకటి ఏదైనా తీసుకో.
దించే లాస్ట్లో వంగిపోయింది
ఇదే
అదే అదే అదే
అదో దించేయి అట్లా.
4 3 అడుగులు ఉంటుంది.
అర్థం లేదు. ఓకే, పిల్లడు జంపు నిలబడుకుని కూడా నిలబడుకోని వచ్చి.
కొల్లాయమ్మ తీసుకెళ్ళింది.
ఆడుకుంటాము, చేయి పట్టి తీసుకో.
ఆడని స్కూల్కి చేయబట్టి ఫోన్ ఇచ్చి స్కూల్కి తీసుకెళ్ళింది అంగన్వాడికి. అంగన్వాడికి తీసుకెళ్ళింది. అక్కడ వదిలేశారు వాడిని. నేను వెళ్ళి అడగంగా అక్కడికి వెళ్ళి నేను వెళ్ళి పిల్లలతో అడిగి మా బాబు ఏడని అడిగితే అంగన్వాడి ఆయా వచ్చి స్కూల్కి తీసుకెళ్ళిందంటే మేము స్కూల్ కాడికి వెళ్ళి నా కొడుకు ఏడి అని నేను అడగంగా అంగన్వాడి అయిన ఆయా కుల్లాయమ్మ టీచర్ రాధమ్మ ఇద్దరే ఉంటే నా బాబు ఏడని అడిగితే అప్పుడైనా వచ్చేసాడని నిర్లక్ష్యంగా సమాధానాలు చెప్పారు నాకు.
టీచర్ రాదమ్మా
నా బాబు లేడని ఊరంతా ఎతుకుతుంటే పక్క ఊరికి ఏమన్నా వెళ్ళాడేమో అని బయట వెళ్ళా, పుకారు లేపారు.
పుకార్లు వేసింది, వెళ్ళాం.
అక్కడికి అక్కడికి వెళ్ళి చూసాం, అక్కడ ఎక్కడా లేడు నా బిడ్డ. అంతా వెతుకుతుంటే మళ్ళీ మా ఆయనకు వచ్చి నేను చెప్పాను, బాబు కనపడట్లేదు, స్కూల్కి వెళ్ళాడు, స్కూల్లో లేడు అని ఇంటికి వచ్చి చెప్పాను. నా భర్త వెళ్ళి అడిగితే సంపులో ఏమన్నా ఉన్నాడేమో దిగి చూడన్నా అని అంగన్వాడి ఆయా ఆయన కుల్లాయమ్మ చెప్పింది. నా భర్త దిగి చూసినప్పటికీ బిడ్డ లేడు అందుట్లో.
బయట ఊరికి వెళ్ళి ఎతుకులాడు, అక్కడ లేడు. ఊర్లో ఉండే జనాలంతా నా బిడ్డ కనపడట్లేదని పల్లెలు ఊర్లన్నీ వెతికారు, అక్కడ ఎక్కడ కనపడట్లేదు. నేను నా భర్త బయట ఊర్లకి ఎతికి వచ్చే లోపలే అదే స్కూల్లో ఏడో మూలనున్నా ఆ సంపులో నా బిడ్డను తీసి బయట పెట్టారు. ఏమో నా బిడ్డ బతుకుతాడేమో, అక్కడి నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాను నా బిడ్డని.